ఓం శ్రీ మాత్రే నమః. ఆరు నూరు అయినా సరే కన్యారాశి వారు ఈ స్త్రీని మాత్రం అసలు వదిలిపెట్టకూడదు. ఈ రోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత వీరికి మహర్దశ పట్టబోతోంది. జూలై నెల పూర్తి అయ్యేలోపు జరగబోయేది ఇదే. అసలు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఒక స్త్రీ కారణంగా జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరు ఏ స్త్రీని విడిచిపెట్టకూడదు, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువు గారిని సంప్రదించి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, వ్యాపార వశీకరణ, వ్యవసాయ వశీకరణ, పెళ్లి సంతానం వశీకరణ, కోరుకున్న మొగుడు లేదా స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజలు చేయబడును, జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి phone number nine five one five four double six seven one eight. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఉత్తర ఫల్గుణి రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారైతే కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారు ఎప్పుడూ కూడా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన మీదట నిర్ణయానికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోందండి. ఈ రాశిలో జన్మించిన వారికి ప్రారంభించిన పనులన్నీ కూడా ఈ సమయంలో విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు లాభాలని చేకూరుస్తాయి. శారీరక శ్రమ అధికం అవుతుంది. వాదులాటకు దూరంగా ఉండడమే మేలు. శని శ్లోకాన్ని చదవండి, మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగస్తులకు కలిసి వస్తుంది. ఉన్నత స్థితి కనిపిస్తుంది. వ్యాపారంలో విశేషమైన లాభాలు గడిస్తారు. ఆర్థికపరమైన ప్రయోజనాలు అయితే సమకూరుతాయి. వివాదరహితంగా ముందుకు సాగితే శాంతి లభిస్తుంది. శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని స్మరించండి, మీకు అన్ని విధాలుగా కూడా మేలు కలుగుతుంది అని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అయితే ఏర్పడుతుంది. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో ఆ జీవితం మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలమైన వాతావరణమే మీకు కనిపిస్తుంది. మీరు ఏ పని చేపట్టినా సరే ఆ పనిలో విజయం మీకు చేకూరుతుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారిపోతుంది అని చెప్పడంలో కూడా మీకు సందేహం లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్నీ కూడా శుభ ఫలితాలే కలగబోతూ ఉన్నాయి. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. రెండు వేల ఇరవై ఐదు ఈ కన్యా రాశి వారికి బృహస్పతి పదవ స్థానమునందు సంచరించే సమయంలో మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. కన్యారాశి వారికి ఈ ఏడాది మార్పు తెచ్చి శుభ ఫలితాలు ఇచ్చేటటువంటి సంవత్సరంగా కూడా మనమైతే చెప్పవచ్చు. కన్యారాశి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ప్రమోషన్లు వంటివి అనుకూలిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఆదాయము పెరుగుతుంది. శుభకార్యాలు జరుగుతాయి. గృహలాభము కలుగుతుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగును. దైవ దర్శనాలు వంటివి కలుగుతాయి. అప్పుల బాధలు తొలగుతాయి. అనుకున్న పనులు అనుకున్న విధముగా పూర్తి చేస్తారు. విదేశీ ప్రయాణాలు లభిస్తాయి. అంతేకాదండి, ఈ రాశ ఈ రాశి వారికి విద్యార్థులకు చాలా చక్కటి అనుకూలమైన సంవత్సరం కనిపిస్తోంది. శుభ ఫలితాలు పొందుతారు. రాజకీయ నాయకులకు కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి సంవత్సరం కనిపిస్తోంది. వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. వ్యాపారంలో మీ యొక్క ఆలోచనలకు అనుకూలంగా ఫలితాలు అనేవి కనిపిస్తాయి. విదేశీ ప్రయాణాల వంటివి లాభిస్తాయి. రైతాంగానికి మధ్యస్థమైన ఫలితాలు ఉంటాయి. సినీ మీడియా రంగాల వారికి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. వ్యయస్థానంలో రాహు ప్రభావం చేత ఖర్చులను నియంత్రించుకోవాలని సూచన. ఈ రాశి వారు శత్రువులపైన ఘన విజయాన్ని పొందుతారు. కొంతకాలం మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి శత్రువులు మీ యొక్క ఉన్నతిని కొనియాడతారు. ఈ ఏడాది కన్యా రాశి వారికి మార్పు తెచ్చేటటువంటి సంవత్సరంగా చెప్పవచ్చు. వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే, కన్యారాశి జాతకులు రెండు వేల ఇరవై ఐదు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం గురుదక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయండి. అలాగే కనకధార స్తోత్రాన్ని పఠించండి. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, దైవ దర్శనాలు వంటివి కూడా శుభ ఫలితాలను అయితే ఇచ్చేవిగా కూడా ఉంటాయి. చూసారు కదండి, ఈ కన్యారాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసును వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఏ విధమైన ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టారు. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని సహనంతో వ్యవహరిస్తూ ఉంటారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేయుచున్న చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశికి సంబంధించిన కన్యా రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో వాత్సల్యము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వల్లనే కోరిక అనే స్వభావములు ఉంటాయి. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించిన వీరి జీవితంలో చక్కగా రాణిస్తారు. పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయేమోనని భయము కూడా వీరిలో అధికంగా ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమములను కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మ విశ్వాసం అయితే వీరిలో ఉండదు.
ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలనే జిజ్ఞాస వీరిలో అధికంగా ఉండును. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించటం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట అనే లక్షణాలు వీరు కలిగి ఉంటారు. జన సమధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడతారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలు నెత్తిన ఎత్తుకొని చిరకాలము బాధపడతారు. ఈ రాశివారు తప్పులు చేసిన దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా మన్నిస్తారో వారే వీరికి ద్రోహం చేస్తారు. చేయి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు కూడా చేస్తూ ఉంటారు. కన్యా రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని విడిచిపెట్టకుండా సద్వినియోగం చేసుకునే గుణము వీరు కలిగి ఉంటారు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకున్న అన్ని రంగాల్లో కూడా వీరు చక్కగా రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్ కావ్యరచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధనా శాఖల్లోనూ, బ్యాంకుల్లో, కోశాగారంలో కూడా, అలాగే సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగానే రాణిస్తారు. ఈ రాశి వారికి చిన్నతనంలోనే వివాహమైన వారికి అపేక్ష అధికంగా ఉండును. భార్యా బిడ్డలను విడిచిపెట్టి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా వీరి జీవితంలో ఉన్నాయి. ఈ రాశి వారు తమ జీవిత పర్యంతము కూడా స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలననే గడసరితనము కూడా ఉంటాయి. వీరికి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశములకు సంబంధించినటువంటి వ్యాధులు తల ఎత్తే అవకాశాలు అయితే ఉన్నాయి. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.